Hi friends, welcome back to my channel. ఈరోజు సగ్గుబియ్యం చల్ల పునుగులు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పునుగులు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ టైంలో స్నాక్స్లో అయినా తీసుకోవచ్చు. ఈ పునుగులకి కాంబినేషన్గా టమాటా చట్నీని కూడా చూపిస్తాను. రెగ్యులర్గా చేసుకునే పునుగులు కాకుండా ఇలా సగ్గుబియ్యంతో పునుగులను ట్రై చేయండి, చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా సగ్గుబియ్యం చల్ల పునుగులు ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు లావు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యంలో తగినన్ని నీళ్లు పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పుల్లటి పెరుగుని వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ని వేసుకోవాలి. స్పూన్తో ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఈ సగ్గుబియ్యాన్ని 4 లేదా 5 గంటలు నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం బాగా నానితే ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు బాగా పొంగి క్రిస్పీగా ఉంటాయి. మూత పెట్టేసి 4 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. ఈ పునుగుల్లోకి టమాటా చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం స్టవ్ మీద గిన్నెని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 2 పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి వేసుకొని 2 నిమిషాలు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ నువ్వులు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత 3 టమాటాలను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు ఇలా సన్నగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గుతాయి. అంతా కలిసేలాగా కలుపుకొని ఫ్లేమ్ని లోలో ఉంచుకొని టమాటా ముక్కలు బాగా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. టమాటా ముక్కలు సాఫ్ట్గా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా ఆకులు వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పుదీనాలోని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. కావాలంటే కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవచ్చు. ఇదంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా చింతపండు వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకొని ఈ చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పోపు పెట్టుకోవాలి. పోపులో ఆయిల్, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై అయ్యాక చట్నీలో వేసుకొని కలుపుకోవాలి. కావాలంటే కొన్ని వాటర్ వేసుకొని పలుచగా చేసుకోవచ్చు. పునుగుల్లోకి చట్నీ రెడీ అయిపోయిందండి. మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా చక్కగా నానిపోయాయి. సగ్గుబియ్యం వాటర్ని అబ్జర్వ్ చేసుకొని మెత్తగా అయ్యాయి. చేతితో ఇలా నలిపితే సాఫ్ట్గా ఉండాలి. ఇలా బాగా నానిన తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 1 ఇంచు అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర తరుగు, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ పసుపు. పసుపు ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా పర్వాలేదు.
1 కప్పు బియ్యపు పిండి, 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి. గోధుమ పిండి బదులుగా మైదా పిండి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకోవడానికి వీలుగా మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ముందు వాటర్ ఏమీ వేయకుండా సగ్గుబియ్యంలోని వాటర్తోనే మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి కొంచెం గట్టిగా అనిపిస్తుంది. ఇలా గట్టిగా అనిపిస్తేనే వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా వేయకూడదు. వాటర్ ఎక్కువైతే పలుచగా అయ్యి పునుగులు ఎక్కువ ఆయిల్ పీల్చుకుంటాయి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. పునుగులు వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా కలుపుకోవాలి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్వాలి. పునుగులు వేసుకోవడానికి ముందుగా ఇందులో ఒక చిటికెడు వంట సోడా వేసుకొని కలుపుకోవాలి. వంట సోడా ఎక్కువగా వేయకూడదు. ఎక్కువగా వేస్తే ఆయిల్ పీల్చుకుంటాయి. బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని బాగా వేడైన ఆయిల్లో స్లోగా పునుగుల్లాగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి నచ్చిన సైజులో పునుగులు వేసుకోవాలి. ఆయిల్కి సరిపడా వేసుకొని వేసిన వెంటనే కలపకుండా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత స్లోగా టర్న్ చేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో వేయించకూడదు, లోపల సరిగా ఫ్రై అవ్వవు. మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా లోపల వరకు వేగి క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకొని ఆయిల్ నుంచి తీసి టిష్యూ ఉన్న బౌల్లోకి వేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా పునుగుల్లాగా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసుకోవాలి. అంతేనండి, సగ్గుబియ్యం చల్ల పునుగులు రెడీ. వీటికి టమాటా చట్నీతో తింటే చాలా రుచిగా ఉంటాయి. పల్లీ చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. కరకరలాడుతూ వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోలేదు. మీరు కూడా ఈ సగ్గుబియ్యంతో చల్ల పునుగులను అలాగే టమాటా చట్నీని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. మీకు తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.